Londonలో ప్రత్యక్షమైన harish rao, ఈ ట్విస్ట్ ఏంటి? బీఆర్ఎస్ సీనియర్ నేత harish rao లండన్ చేరుకున్నారు. ఓవైపు కవిత తీవ్ర ఆరోపణలు చేసిన సమయంలో ఆయన లండన్ చేరుకోవడం ఆసక్తి రేపుతోంది. వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. అసెంబ్లీలో కాళేశ్వరం రిపోర్టు పైన పోరాడిన harish rao ఆదివారం అర్ధరాత్రి వరకు బిజీగా ఉన్నారు. అయితే సోమవారం సాయంత్రానికి లండన్లో ప్రత్యక్షమయ్యారు. అసెంబ్లీలో జరిగిన పరిణామాలు, సిబిఐకి కాళేశ్వరం అంశంపైన చర్యలు తీసుకునే అధికారాన్ని అసెంబ్లీ ఇవ్వడం వంటివి చర్చించేందుకు ఫామ్ హౌస్కు నేతలు ఉదయమే వెళ్లారు. అలా వెళ్లిన నేతల్లో harish rao లేరు. అయితే ఆయన అర్ధరాత్రి వరకు అసెంబ్లీలో ఉన్నందున కాస్త ఆలస్యంగా ఫామ్ హౌస్కు వస్తారేమో అనుకున్నారు. కానీ ఆయన సాయంత్రానికి లండన్లో ఉన్నట్టుగా స్పష్టమైంది. లండన్ ఎయిర్పోర్ట్లో కొంతమంది ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆయనకు స్వాగతం పలికిన ఫోటోలు వైరల్ అయ్యాయి. కుమార్తె ఉన్నత చదువుల కోసం కాలేజీలో చేర్పించేందుకు harish rao లండన్ వెళ్ళినట్లుగా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మామూలుగా అయితే harish rao లండన్ ప్రయాణం అంత వైరల్ అయ్యేది కాదు. కానీ ఆయన పైన కల్వకుంట్ల కవిత ఆరోపణలు చేశారు. కాళేశ్వరం స్కామ్లో జరిగిన అవినీతికి హరీష్ రావే బాధ్యుడని ఆరోపించారు. ఆయనతో పాటు సంతోష్ రావు కూడా అవినీతికి పాల్పడి కేసీఆర్కు మరకలు అంటిస్తున్నారు అని ఆరోపించారు. ఈ క్రమంలో harish rao స్పందన కోసం చాలా మంది ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. ఇక harish rao విషయంలో బీఆర్ఎస్ పార్టీ స్పందన పాజిటివ్గా ఉంది. ఆయన కాళేశ్వరం పైన ప్రభుత్వ తీరును ఎండగట్టారని ట్వీట్లు చేస్తోంది. కవిత చేసిన ఆరోపణల్ని పట్టించుకోవడం లేదన్న సంకేతాలను పార్టీ వర్గాలు, పై స్థాయి నాయకులు ఇస్తున్నారు. గతంలో harish rao పైన ఇతర పార్టీ నేతలు ఇలాంటి ఆరోపణలు చేసి ఉంటారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలు మాత్రం ఎప్పుడూ చేయలేదు. అందుకే ఈసారి కవిత ఆరోపణలు సంచలనంగా మారాయి. harish rao కేసీఆర్ మొదటి ప్రభుత్వంలో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారు. తర్వాత మాత్రం ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదు. హరీష్ రావును పార్టీలో కొంతకాలం దూరం పెట్టడం, మరికొంతకాలం ప్రాధాన్యత ఇవ్వడం వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే harish rao ఎప్పుడూ పార్టీ నాయకత్వం పైన అసంతృప్తి వ్యక్తం చేయలేదు. చిన్న మాట కూడా నెగిటివ్గా మాట్లాడలేదు. ఇప్పుడు కవిత రూపంలోనే ఆయన పైన పెద్ద ఆరోపణలు వచ్చాయి. నేరుగా రేవంత్ రెడ్డితో కలిసి కేసీఆర్ పైన కుట్ర చేస్తున్నారన్న ఆరోపణ రావడం చిన్న విషయం కాదు. లండన్ నుంచి వచ్చిన తర్వాత కూడా harish rao స్పందించే ఛాన్స్ లేదని, పార్టీ స్పందన తన స్పందన అని ఆయన అనే అవకాశాలు కూడా ఉన్నాయి.